హాయ్ అండి, నమస్తే. నేను ఇందిరా. ప్రెషర్ కుక్కర్ అనేవి మన పనిని మినిమమైజ్ చేసి కుకింగ్ టైంని సేవ్ చేస్తూ ఉంటాయి కదా. కాబట్టి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరింట్లో ఈ ప్రెషర్ కుక్కర్ అనేవి కామన్ అయిపోయినాయి. సో ఈరోజు మీకు అందరికీ ఉపయోగపడే మంచి ప్రోడక్ట్స్ రివ్యూ చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే చూద్దామండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ అయితే నేను ఒకటి వన్ అండ్ హాఫ్ లీటర్ది తీసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ లీటర్ది తీసుకున్నాను. వన్ మంత్ అయింది తీసుకొని కూడా. ఇదైతే టూ లీటర్స్. టూ లీటర్స్ నేను ఎక్కువగా వాడుతున్నానండి. ఇది ఆల్ట్రా కంపెనీ వాళ్ళది అనమాట. చాలా బాగుంది బేస్ కూడా. మనకు త్రీ లేయర్స్ ఇండక్షన్ ఇచ్చారండి బేస్. ఇది ఇండక్షన్ బేస్ కూడా ఉన్నాయి. అలాగే ఇది త్రీ లీటర్స్ అండి. ఇవన్నీ వాడానండి నేను, వాడి మీకు చూపిస్తున్నాను. త్రీ లీటర్స్ అనమాట. ఇది అంటే ఎక్కువ రోజు వాడాను కదా, ఎవరైనా వచ్చినప్పుడు ఎక్కువ వంట చేసినప్పుడు అలాంటప్పుడు యూజ్ అవుతాయనేసి తీసుకున్నా. ఇది ఇదైతే త్రీ అండ్ హాఫ్ లీటర్ అండి. ప్యాన్ టైప్లో ఉంది అనమాట. ఇది కూడా ఆల్ట్రా వాళ్ళది అనమాట. ఇది ఆల్ట్రా డ్యూరా కుక్ అనమాట. ఇది మనకు త్రీ లేయర్స్ కాంపోజిట్ బేస్ ఇచ్చారండి. ఇక్కడ చూడండి ఎంత మందం ఉందో. ఇదైతే మనకు సింగిల్ హ్యాండ్తో ఎత్తడం కూడా చాలా బరువుగా ఉందండి, మనకు కష్టం అవుతుంది. టూ హ్యాండ్స్ యూజ్ చేసుకోవాలి ఇది, ఎందుకంటే మనకు లిడ్ కూడా అలాగే ఉందండి. ఈ హ్యాండిల్ కూడా టూ హ్యాండ్స్ యూజ్ చేస్తేనే మనం దీన్ని పైకి లేపగలమండి. అంత వెయిట్ ఉంది అనమాట. మనకు మాడిపోవడం అలాంటివి జరగదు. ఏదైనా ఫ్రై చేయాలన్నా ఏదైనా రైస్ చేయాలన్నా ఇలాంటి ప్యాన్ టైప్లో ఉంటే మనకు చాలా బాగుంటాయి అనేసి నేను ఇలాంటివి తీసుకున్నానండి. ఒక్కొక్కటి ఒకసారి తీసుకున్నానండి, అన్నీ ఒకసారి అయితే తీసుకోలేదు. ఇప్పుడైతే ఈ త్రీ టూ లీటర్స్ కూడా నాకు ఎక్కువ అయింది అనేసి ఇప్పుడు చిన్నది ఇంకొకటి వన్ అండ్ హాఫ్ లీటర్ తీసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ లీటరు మనకు ప్రె ప్రెస్టేజ్ వాళ్ళది డీలక్స్ ఆల్ఫా అనమాట. ఇది కొత్తగా వచ్చింది, చాలా బాగుంది అనేసి తీసుకున్నానండి. ఇది కూడా మన నేను యూజ్ చేశాను. యూజ్ చేసిన తర్వాత చాలా బాగుంది. మనకు చిన్నది కాబట్టి నాకు బాగా యూజ్ అవుతుందండి. ఇద్దరము ఉంటాం కాబట్టి బాగా యూజ్ అవుతుంది. ఇది చూడండి చాలా బాగుంది కదా, ప్రెస్టేజ్ వాళ్ళది డీలక్స్ ఆల్ఫా. ఇది మనకు బేస్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది పాట్ మోడల్లో ఉంది, చాలా బాగా నచ్చిందండి నాకు. ఎందుకంటే ఇది చిన్నగా ఉంది, చాలా ముద్దుగా ఉంది అనమాట. ఇది నేను కొని వన్ వన్ మంత్ అయిందండి, వాడాను, చాలా బాగుంది. మనకు ప్రెస్టేజ్ వాళ్ళది ఇది డీలక్స్ ఆల్ఫా. ఇది ఇచ్చారు చూడండి, మనకి ఏమేమి ఇచ్చారు అనేది ఇప్పుడు యూనిక్ డీప్ లిడ్ ఇచ్చారండి.
ఆల్ఫా బేస్ ఇచ్చారు దీనికి. ప్రెస్ ప్రెషర్ ఇండికేటర్ ఇచ్చారు. హ్యాండిల్ ఒకటి ఇచ్చారు, లిడ్ ఒకటి ఇచ్చారండి. దీనికి లిడ్ కూడా ఇచ్చారు ఎక్స్ట్రా దీనికి. ఎందుకంటే మనము వంట చేసిన తర్వాత మనము సర్వ్ చేసుకునేటప్పుడు ఇలాగే పెట్టేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఒకవేళ వద్దు అనుకుంటే నేనైతే వేరే గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకుంటానండి. ఇది మళ్ళీ కడిగేసి ఎంబడి పెట్టేస్తాను. అలా మనం వేరే గిన్నెలోకి తీసుకున్నప్పుడు మనం కుక్ చేసిన తర్వాత ఇలాగే సర్వ్ చేసుకోవడానికి ఈ లిడ్ ఇచ్చారండి. ఈ లిడ్ మూసేసుకోవచ్చు. ఇదైతే హ్యాండిల్ ఇచ్చారు. ఇది మనకు చాలా బాగుందండి. ఇదైతే ఎందుకు మనకు ఇక్కడ ఇచ్చారు చూడండి, మనకు లోపలికి ఇచ్చారు కదా. ఇది పొంగినప్పుడు మనకు స్టవ్ మీద మనకంతా పొంగకుండా ఇందులోనే ఉండిపోతుంది అనమాట. ఎక్కువ మనకు వాటర్ అయినా ఏదైనా విజిల్ వచ్చినప్పుడు అలాంటప్పుడు మనకి ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ మనకు వాటర్ అనేది ఇందులోనే ఉంటుంది, మనకు స్టవ్ అనేది మనకు పాడవకుండా ఉంటుందండి. అందుకు ఇది చాలా బాగుందండి, అందుకు నాకు బాగా నచ్చింది. ఇప్పుడు వచ్చే వాటికి అన్నిటికీ అలాగే ఇస్తున్నారండి. దీనికి కూడా అలాగే ఇచ్చారు చూడండి. ఆల్ట్రాది కూడా ఇది ఐఎస్ఐ మార్కులు ఉన్నాయండి, అన్నిటికీ ఐఎస్ఐ మార్క్స్ ఉన్నాయి. ఇది చాలా బాగున్నాయి. ఇది కూడా పొంగినప్పుడు మనకు ఇందులోనే ఉండిపోతుంది, మనకు పైన మనకు స్టవ్ మీద పడకుండా మనకి ఇందులోనే పొంగినేది ఉంటుంది కాబట్టి మనకు స్టవ్ కూడా మనకు పాడవకుండా ఉంటుందండి. ఇవి ఎలా ఉన్నాయనేది చూడండి, మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి. చిన్న చిన్నవి కదా ఒక్కసారిగా మనం. ఇదైతే నాకు టూ థౌజండ్ పడిందండి, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఎంత ఉంది రేటు. నాకు టూ థౌజండ్ ఆఫర్లో టూ థౌజండ్కి ఇచ్చారు. ఇదైతే వన్ అండ్ హాఫ్ లీటర్ అండి. ఇదైతే టూ లీటర్స్, ఇదైతే త్రీ లీటర్స్, ఇది త్రీ అండ్ హాఫ్ లీటర్. ఓకేనండి, నేను ఎలా అన్నీ ఒక్కొక్కసారి ఒకటి కలెక్షన్ చేసి ఒకేసారి నాలుగు చూపి చూపిస్తున్నానండి. నేను తీసుకున్నవి అనమాట. ఇవి ఎలా ఉన్నాయనేది ఒకసారి మీకు కూడా యూజ్ అవుతాయని ఇవి చూపిస్తున్నానండి. ఓకేనండి, బాయ్ అండి, thank you.